సిబ్బందికి కాల్ వచ్చిన 8 నిమిషాలకు, సంఘటన అయిన 8 నిమిషాలకు వాళ్ళు ఇక్కడ చేరుకొని సంబంధించిన డిపార్ట్మెంట్ అధికారులు, మంత్రి గారు, ఇక్కడ మంత్రి గారు అందరూ కూడా rescue operation చేయడం జరిగింది. క్యాజువాలిటీస్కి సంబంధించి ఎందుకనంటే ఒకసారి వాళ్ళని ఇప్పుడు హాస్పిటల్కి తరలించారు. కొంతమంది అపోలో, యశోద, ఉస్మానియా వివిధ హాస్పిటల్స్లో వాళ్ళు ఉన్నారు. క్యాజువాలిటీస్ని ఒకసారి వాళ్ళని కలిసినాక ఆడ పరిస్థితులు ఏంది, సంబంధించిన హెల్త్ డిపార్ట్మెంట్ వారిని ప్రాపర్గా చూసినాక క్యాజువాలిటీస్ ఎన్ని ఉన్నాయని చెప్పగలుగుతాం. ఈ రోజు ఇప్పుడు మనం ఏదో ఇంతమంది అన్ని క్యాజువాలిటీస్ అని చెప్తే మీడియా ద్వారా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా దీన్ని చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా, వాళ్ళని కూడా ఒక ధైర్యాన్ని వాళ్ళు కోల్పోయే విధంగా మనం మాట్లాడకూడదు. కాబట్టి ఆ క్యాజువాలిటీస్ని ఒకసారి అధికారికంగా ఎన్నైనా హాస్పిటల్ సంబంధించి ఉస్మానియా హాస్పిటల్లో అధికారికంగా డిక్లేర్ చేసినాక దాన్ని బయట పెట్టే ఆస్కారం ఉంటుంది.
మరోవైపు స్పెషల్ డ్రైవ్ చేస్తా అంటారు ఫైర్ సేఫ్టీ మీద.
100% చేస్తాము. అనేక సందర్భాల్లో చెప్పినాము. సరే, ఇది ఈ రోజు ఈ సంఘటన జరిగింది కాబట్టి వేరే వివిధ షాప్స్ ఏవైతున్నాయో వాళ్ళందరూ కూడా ఈ ఫైర్ సేఫ్టీకి సంబంధించిన ప్రికాషన్స్ని తీసుకోవాలి. ఎందుకంటే ఇటువంటి సంఘటన జరగొద్దంటే ఫైర్ డ్రైవ్ ఏదైతే ఫైర్ సేఫ్టీ డ్రైవ్ ప్రభుత్వం చేసినప్పుడు ఏదైతే సంబంధించిన ప్రజలందరూ కూడా ఎవరైతే సంబంధించి వ్యాపారాలు చేసుకుంటారో వాళ్ళందరూ కూడా ఇటువంటి సంఘటనలు కావద్దంటే వాళ్ళు కూడా ఆ డ్రైవ్లో ఏదైతే సంబంధించి ఇచ్చే ప్రికాషన్స్ ఏవైతే ఫాలో కామని చెప్తారో తప్పనిసరిగా వాళ్ళు కూడా ఫాలో కావాల్సిన అవసరం ఉంటుంది.
అంటే కమర్షియల్ ప్లేసెస్ లో ఇట్లా నివాసాలు ఉండడం ఎట్లా చూస్తారు?
ఇదిగోండి, ఇది Hyderabad, ఇది ఓల్డ్ సిటీ, చార్మినార్, ఇది ఎప్పటికెళ్ళో మనకు ఒక హెరిటేజ్ లెక్క భావిస్తాము. ఎన్నో వందల సంవత్సరాల సంబంధించిన చరిత్ర గల స్థలం ఇది. ఇవాళ ఎప్పటికెళ్ళో ఇక్కడ ఉంటుండ్రు. ఉన్నదానికి ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ గా సంఘటన అవుతుందని భావించలే. అయిన దాన్ని మనం ఈరోజు రాజకీయం చేసి చేయడం కంటే దాన్ని ఏ రకంగా దీనికి చర్యలు చేపట్టాలని 100% ప్రభుత్వం దృష్టి పెడితే ఆ కుటుంబంతో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడి ఆ కుటుంబానికి కూడా అన్ని రకాలుగా మేము అండగా ఉంటామన్న భరోసాను కూడా కల్పించడం జరిగింది.
Subscribe to One India and never miss an update.